ఆ బస్సు ప్రమాద ఘటన, కర్నూలుకు సంబంధించినటువంటి బస్సు ప్రమాద ఘటనలో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఏంటి, ఇప్పటిదాకా ఏమనుకున్నాము, ఆ వ్యక్తి ఎవరైతే శివశంకర్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ శివశంకర్ వ్యక్తి తాగి తన ఫ్రెండును దింపి రావడానికి పోయినప్పుడు యాక్సిడెంట్ అయ్యి అతను రోడ్డు మీద పడిపోయిండు. ఆ బండి అట్లాగే ఉంది. ఆయన ఫ్రెండు అతను శివశంకర్ అనే వ్యక్తిని రోడ్డు పక్కకు గుంజేసిండు. ఈ బండి రోడ్డు మీద ఉండడం వల్ల ఆ బస్సు ప్రమాదం జరిగింది అనుకున్నాం. కానీ ఇంకొక కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఏంది అంటే ఆ పడిపోయినటువంటి బైకు పక్క నుండి పంతొమ్మిది వాహనాలు వెళ్ళినాయంట. పంతొమ్మిది వాహనాలు గమనించి ఇక్కడ ఏదో బైక్ ఉంది అని చెప్పేసి రోడ్డు ఆ బైక్ పక్క నుండి స్లో చేసుకుని వెళ్ళిపోయారట. పంతొమ్మిది వాహనాలు వెళ్ళిపోయారు. మరి ఈ కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన మరి గమనించకుండా ఆయన నిర్లక్ష్యం వల్లనే ఆ బైక్ మీదకెళ్ళి పల్సర్ మీదకెళ్ళి పోనిచ్చిండు. దాని వల్లనే ఈ ఘటన జరిగింది. ఈ ఘటనకు అంత కారణం బస్సు డ్రైవర్ అయినటువంటి కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వాహనాలు బైక్ను తప్పించుకెళ్ళాయి. ఒక కావేరీ బస్సే బైక్ను ఈడ్చుకెళ్ళింది. మిగతా పంతొమ్మిది వాహనాలు ఏదో ఒకటి తీసుకుపోవాలి కదా, తీసుకుపోవాలి అంటే ఈయనే సోయి లేకుండా, ఆ క్రమశిక్షణ లేకుండా, అబ్జర్వేషన్ లేకుండా బస్సును నడుపుతున్నాడు అనేటువంటిది ఒక కారణం. దీనికి డ్రైవర్ లక్ష్మయ్య నిర్లక్ష్యమే కారణం. కర్నూలు ప్రమాద ఘటనలో కొత్త కోణాలు దర్యాప్తు కొనసాగిస్తున్న పోలీసులు. ఏదేమైనా ఇద్దరు నిర్లక్ష్యమే. వాడు తాగి రోడ్డు మీద పడిపోయి వాడు డివైడర్ కొట్టుకొని వాడు ఆడ చచ్చిపోయిండు, బైక్ ఆడ పడిపోయింది. ఆ తాగడం వంది తప్పే, అది చూసుకోకుండా తీసుకుపోవడం ఇదే తప్పే, ఇద్దరిది కూడా తప్పే ఉంది. మరి ఆ పోలీసులు ఏం చేస్తారో చూడాలి.